హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, నేను dr chetan raj, ఒక ప్రాక్టీసింగ్ హోమియోపాత్. ఇప్పుడు వర్షాకాలంలో మనకు allergy కేసులు పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి? ఎందుకంటే వెదర్ ఏమో డ్యాంప్ అయిపోతుంది మొత్తం. వర్షాల వల్ల టెంపరేచర్లు కూడా పడిపోతాయి. దానివల్ల allergy కేసులు పెరుగుతాయి. ఫస్ట్ ఈ allergy అంటే ఏంది అది అర్థం చేసుకుందాం మనం. చూడండి, allergy అంటే మన బాడీది ఒక రెస్పాన్స్. ఇప్పుడు ఏదైనా మనం ఇన్హేల్ చేస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ పోలెన్ ఇన్హేల్ చేస్తాం. అంటే చెట్లు ఏవైతే పోలెన్స్ ప్రొడ్యూస్ చేస్తాయి అవి ఇన్హేల్ చేసినప్పుడు యాక్చువల్లీ అది మనకు ఎటువంటి హార్మ్ చెయ్యదు. కానీ మన బాడీ ఏమనుకుంటుంది, ఏదైతే ఫారెన్ పార్టికల్ మన బాడీలో ఎంటర్ అయింది అది మన బాడీని హార్మ్ చేస్తుంది అనేసి దానికి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అండ్ ఈ ఇమ్యూన్ రెస్పాన్స్ వల్ల మన బాడీ ఏమో రెస్పాండ్ అవుతుంది. ఎట్లా రెస్పాండ్ అవుతుంది? ఒక్కొక్కసారి రెస్పిరేటరీ ట్రబుల్స్ వస్తాయి, జలుబు అవ్వడం, తుమ్ములు రావడం, అస్తమా అవ్వడం. సో ఈ కేసులు పెరుగుతాయి. దాని తర్వాత కొందరికి స్కిన్ మీద వస్తుంది, అర్టికేరియా రావడం, rashes రావడం, అట్లా. ఇవన్నీ ఎలర్జిక్ రెస్పాన్సెస్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మన దగ్గర ఒక పేషెంట్ వచ్చిండు. ఆ పేషెంట్ ఏమో అస్తమా పేషెంట్ ఉండే. అండ్ అస్తమా వల్ల ఆ పేషెంట్కి ఏమైపోయింది, ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అప్పుడు అస్తమా సిమ్టమ్లు ఏమో బయటపడుతుంది. సో మనం ఆ పేషెంట్కి homeopathy మందులు ఇచ్చాము, ప్లస్ ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పాము. ఏం హోమ్ రెమెడీ చెప్పామంటే, బంతి పువ్వులు ఉంటాయి కదా, బంతి పువ్వులు కొద్దిగా వాటర్లో బాయిల్ చేసి ఆ వాటర్ ఫిల్టర్ చేసుకొని డైలీ తీసుకోమని చెప్పాను. ఎందుకు? ఏదైతే ఈ ఎలర్జీలు వస్తాయి ఆ ఎలర్జీస్ వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ డిస్టర్బ్ అవుతుంది. ఇమ్యూనిటీ పెరగడానికి ఈ బంతి పువ్వుల టీ మనం అడ్వైజ్ చేస్తాం. ఇవి కాకుండా దాంతోపాటు ఒక homeopathy మెడిసిన్స్ కూడా మనం ఇచ్చినాము, బాడీ ప్రకృతి ప్రకారం, పేషెంట్ కాన్స్టిట్యూషన్ ప్రకారం. సో పేషెంట్ పూర్తిగా అస్తమా అనేది తగ్గిపోయింది ఇప్పుడు. దాని తర్వాత ఇప్పుడున్న వర్షాకాలంలో కూడా అసలు పేషెంట్కి అస్తమాటిక్ అటాక్ అవ్వలేదు. అందరు ఏమనుకుంటారు, ఏదైతే ఎలర్జీలు వస్తాయి, ఏవైతే ఇవి అస్తమాలు వస్తాయి, ఏవైతే skin problems వస్తాయి, ఇవి లైఫ్ టైం ఉంటాయి, ఇంకా తగ్గవు అనేసి. కానీ అట్లా కాదు, homeopathy తోటి దీనికి శాశ్వత పరిష్కారం అనేది మనకు ఉంటుంది. ప్లస్ ఇంకోటి, ఎప్పుడైతే ఎలర్జీలు మీకు ఒకటి దీనివల్లనే అవుతుంది అని తెలిసింది అనుకోండి, అది మీరు అవాయిడ్ చేస్తారు. ఎన్ని రోజులు అవాయిడ్ చేస్తారు? లైఫ్ టైం అయితే అవాయిడ్ చేయలేరు కదా. ఇప్పుడు కొందరికి ఎలర్జీలు దేనివల్ల వస్తాయంటే ఫుడ్ వల్ల వస్తాయి, కొందరికి గోధుమ పిండి వల్ల వస్తాయి, కొందరికి రైస్ వల్ల కూడా ఎలర్జీలు వస్తాయి. కానీ మనం ఇవి లైఫ్ టైం అవాయిడ్ చేయలేము. సో దానికి శాశ్వత పరిష్కారానికి మీరు homeopathy మెడిసిన్స్ వాడితే మీకు మళ్ళీ అది లైఫ్లో అనేది రాదు. మీకు కొందరికి ఇప్పుడు చూడండి, పల్లీలతోటి ఎలర్జీలు ఉంటాయి.
మన ట్రీట్మెంట్ వాడిన తర్వాత ఆ పల్లీలతో వచ్చే ఎలర్జీలు పూర్తిగా తగ్గిపోతాయి. ప్లస్ నేను ఒక హోమ్ రెమెడీ చెప్పాను కదా, అది కూడా ఫాలో చేయండి. దాంతో కూడా మీకు ఎలర్జీలేమో తగ్గుతాయి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.